ప్రస్తుతం ప్రతిదీ నకిలీమయం. చివరకు కరెన్సీ నోట్లను కూడా నమ్మే పరిస్థితి లేదు. మన పర్సులో ఉన్న ఐదు వందల రూపాయల నోటు కూడా నకిలీదేమో అని భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఐదు వందల రూపాయల నకిలీ నోట్లలో మూడు వందల పదిహేడు శాతం పెరుగుదల నమోదైందని ఆర్థిక మంత్రిత్వ శాఖ నివేదికలు చెబుతున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నివేదికలలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. పార్లమెంట్లో సమర్పించిన గణాంకాల ప్రకారం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై ఐదు మిలియన్ నకిలీ నోట్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొంభై ఒక్క వెయ్యి నూట పది మిలియన్లకు పెరిగాయి. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను శాతం తగ్గుదల నమోదైంది. అంటే ఆ ఆర్థిక సంవత్సరంలో నకిలీ ఐదు వందల రూపాయల నోట్ల సంఖ్య ఎనభై ఐదు వేల ఏడు వందల పదకొండు మిలియన్లకు తగ్గింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నకిలీ ఐదు వందల రూపాయల నోట్ల సంఖ్య భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మిలియన్ నోట్లు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది మిలియన్లకు పెరిగింది. అంటే నూట రెండు శాతం పెరుగుదల. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చలామణిలో ఉన్న రెండు వేల రూపాయల నకిలీ నోట్ల సంఖ్య నూట అరవై ఆరు శాతం పెరిగింది. మొత్తంగా చూస్తే కొత్త నకిలీ నోట్లు చలామణిలోకి వస్తున్నాయి. రెండు వేల రూపాయల నోటును ఉపసంహరించుకున్న తర్వాత ఐదు వందల రూపాయల నోటు అత్యధిక విలువ కలిగిన నోటుగా మారింది. దీంతో ఐదు వందల రూపాయల నోటు నకిలీ చేసే వారి సంఖ్య పెరుగుతోంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఆర్థిక శాఖ దీనిపై నిఘా పెట్టాయి. మన దగ్గర ఉన్న నోటు అసలైనదా లేక నకిలీదా అని గుర్తించడం చాలా ముఖ్యం. ఐదు వందల రూపాయల నోటు అసలా నకిలీయా ఎలా గుర్తించాలి? అసలు ఐదు వందల రూపాయల నోటు కొలతలు ఇరవై రెండు మిల్లీమీటర్ల పొడవు, నూట యాభై మిల్లీమీటర్ల వెడల్పు. నోటుపై దేవనాగరి లిపిలో ఐదు వందలు అని ముద్రించి ఉంటుంది. నోటు మధ్యలో మహాత్మా గాంధీ చిత్రం ఉంటుంది. సూక్ష్మ అక్షరాలలో భారత్, ఇండియా అని రాసి ఉంటుంది. ఇండియా, rbi అని రాసి ఉన్న కలర్ షిఫ్ట్ విండో ఉంటుంది. ఐదు వందల రూపాయల నోటును వంచినప్పుడు సెక్యూరిటీ థ్రెడ్ రంగు ఆకుపచ్చ నుండి నీలం రంగుకి మారుతుంది. హామీ నిబంధన, గవర్నర్ సంతకం, కుడివైపున మహాత్మా గాంధీ చిత్రంలో rbi చిహ్నం ఉంటుంది. నోటులో మహాత్మా గాంధీ చిత్రం, ఎలక్ట్రోటైప్ ఐదు వందల వాటర్ మార్క్ ఉంటుంది. నోటు ఎడమవైపు కుడి కింది భాగంలో నెంబర్ ప్యానెల్ ఉంటుంది. కుడి కింది భాగంలో రూపాయి చిహ్నంతో పాటు రంగు మారే ఇంక్ ఆకుపచ్చ నుండి నీలంలో విలువ సంఖ్య ఉంటుంది. నోటు కుడివైపున అశోక స్తంభం చిహ్నం ఉంటుంది. ఐదు వందల రూపాయల నోటు ఎడమ వైపున నోటు ముద్రించిన సంవత్సరం ఉంటుంది. నోటులో స్వచ్ఛ భారత్ లోగో నినాదం ఉంటుంది.